కంది కొత్తల పండగ వంగర. తేదీ 9 జనవరి 9, 2026. జనవరి 9, 2026. వంగర గ్రామం, గుమ్మలక్ష్మీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. గిరిజన హిందూ సాంప్రదాయ పండగ కంది కొత్తల పండగ. కంది పంట కోయడానికి ముందుగా ఈ పండుగ జరుపుకుంటారనమాట. ఇది గొడలం అంటారు. కంది చెట్లు గొడ్డలతో నరుకుతాం కాబట్టి ఆ గొడ్డల్నే ఒక ఆయుధ పూజగా పూజిస్తారనమాట. అర్థమైందా? అప్పుడు అందరం కంది పంట వేసేవాళ్ళం. జీడి పంట రాకముందు ఊరు మొత్తం కంది పండగే. అందుకే ఒరే చదువురా, అరే మంత్రాలు చదువా? భాషతోనే, సంస్కృతం కాదు, భాషతోనే చదవాలి. ఇక్కడ ఈ మీద వేయాలిరా. ఉంచక ముందు వేయాలి. సరేలే. పదండి. మనిషి మీద తప్పు, అలాంటి ఆటలు వద్దు. ఇది పెళ్లి కాదు. కేకే వదినా, వెళ్ళు లాస్ట్ వెళ్ళు. వెళ్ళు పిల్లలు, వదిన పిల్ల, వదిన పిల్ల, పిలు వదినా. పొడి బియ్యం మనం. వెళ్ళు, వెళ్ళు, పర్లేదు, భయం లేదు, వెళ్ళు. ఉన్నది వదినా. వెళ్ళు, అదే చెప్పులు ఇప్పుకుని వెళ్ళు. పట్టు, ఇది పట్టు. పొడి బియ్యం తన్నడం అన్నమాట. అంటే పొడి బియ్యం తండుట అంటే ఈ గొడలమ్మ పట్టి ఇంటింటికి వెళ్ళి దైవభక్తితో దైవ కార్యం కోసం బియ్యము ఒక కూర గిన్నె అనమాట. కూర గిన్నె ఒక కూర ప్లేట్ ఇస్తారు. ఈ బియ్యంతో ఈ పండగ పూర్తయ్యాక వనభోజనాల్లాగా ఒక పిక్నిక్ మోడల్ వంట చేసుకుంటారు. అయితే బయట ఊరు వాళ్ళు మా ఊరు ఆడడానికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఊర్లో ఉంచేసి వాళ్ళకి వంట వండేసి ఇస్తాం అన్నమాట.
పొడి బియ్యం, పొడి బియ్యం, పొడి బియ్యం.
వచ్చారా?
పొడి బియ్యం.
ఇప్పుడు ఇప్పుడైతే గొడవలు ఫుల్ కట్లు కట్లు.
పదండి.
ఓలే, నీ కాలు కడిలం పెట్టుకోనల్లా పిచ్చి.
ఎవరు చెప్పారు నీకు? పదండి, పదండి.
పొడి బియ్యం, స్పీడ్.
పొట్టమ్మిచ్చింది పొట్టమ్మ.
పసుపు నీరు పోస్తారా? నువ్వు ఒట్టి నీరు పోసేస్తున్నావు, తప్పు.
పర్లేదు. దేవుడు ఫీల్ అవ్వడు.
వేడి నీళ్ళు తేవాలా మేడం? చల్ల నీళ్ళు పోసేస్తా.
మరి ఆడుతుంటారుగా.
చేస్తున్నారు అక్కడ.
నీ వల్ల ఆడుతున్నారు. నీ వల్లే మరి. ఇదిరా, ఇదిరా. చూడురా, చూడు, ఎగురుతున్నా.
ఒరే, పట్టుమి ఊదిట్లో ఆరిపోతుంది.
ఇది, ఇది.
వదింకిచ్చే, వదింకిచ్చే. మరి పత్తి కోలే కదా బావా, జొన్నలు.
చూడు, ఇక్కడ ఇలా పడతాను ఇప్పుడు. అది
ఒరే, బియ్యం ఇచ్చినారా? ఒరే, ఎన్నిసార్లు రా బియ్యం వేస్ట్ చేయకు, వేసారు కదా.
నేను కూడా.
ఒరే, నువ్వు రారా.
హేమాంజలి, ఎజ్రాలు నీవే గలే. ఒలే అయ్యా, ఏకన్ గాని. ఎజ్రాలు.
రాసి నువ్వు లేక అక్కడ ఒకసారి.
కాదు, సరిత, సరిత. కాదు.
ఏమి?
ఏమే, తాత చూడు. చిన్న నోలు కదా. ఆలే మొగుడు పిల్లలు ఇద్దరు.
పెట్టు. పోయే. ఆగంత మేఘం. పెట్టు. పెట్టు.
లేకపోతే కట్లు పడతారు.
ఎక్కువ పడితే. బియ్యం ఇచ్చాను నేను, బియ్యం ఇచ్చాను. బియ్యం ఇచ్చాను నేను.
తీరా.
ఒరే, తీయమ్మా, డాడీ.
అంటలేదురా.
ఒరే.
లే బాబు.
నా బుడి, వచ్చాను, వచ్చాను.
ఒక్కటే.
పొయ్యమంటారు.
పెట్టే.
తెస్తారులే, తెస్తారు.
ఆడేంట్రా?
ఒరేయ్, ఫోన్ తేరా ఒకసారి.
ఒరే. నువ్వు వెళ్ళు, డాడీ సెల్లు వాడుకుంటు అందాక.
ఏ డాడీ కాదు, ఈడిదే. ఈ బొక్క ఫోన్ ఇవ్వట్లేదు.
ఏటి ఉండే, ఇవన్నీ మర్చిపోతాము. రేపు మీరు చచ్చిపోతే సరే, మీరున్నంత వరకే ఈ పూజలు గీజలు. అది చూసావా, బొట్టు ఇంతవరకు వేయలేదు, బొట్టు వేయాలి మెయిన్. ఎవరు చూడు, అమ్మేసింది. బొట్టు వేయాలి. ఇది బియ్యం పట్టదు, మళ్ళీ బొట్టు వేయాలి. బొట్టు వేసుకోండి రా. బొట్టు వేసుకోండి, బొట్టు వేసుకోండి. ఏ, బొట్టు వేసుకోండి రా. ఏ, ఉండే. అది. మళ్ళీ అది అలా బొట్టు వేసుకోవాలి, దేవుడి బొట్టు. కుంకుమ, పసుపు, ఊదిత్లు.
మూడు జతలు
ఆర్పండ్రా. అలా మంట వస్తే వేరంగా ఇది అయిపోతాయి. ఆర్పియాలన్నమాట.
ఏ మనైంది నా వతకే, నీ వేళ వతకే, తుడక పోయి పుతకే, మేరి పోయి పుతకే, బల పోయి పుతకే, కాయ పోయి పుతకే, ఎలక తుంటు లస పాదు లస, రత హర వాత, జువ హర వాతే, పిల్లి లస, గొద్ద లస, ఆవు లస, గోవు లస, Deme deme ke mate daha kayo no ala kota no ala. Dudu hiya nari, palu hiya nari, raga hiya nari, tombe juwa hiya nari, pori hiya nari, babu. Kayo no ala, kota no ala, ala mana, bala mana, ala lasa, bala lasa, mate daha, kete daha. Pana hana yoko, patu hana yoko, emite దేవుడు, emite దేవుడు. ఇది సిప్ప పాలు పాటే, పాలు పాటే.
బియ్యం డాడే. అది ఇలా చదవాలి మంత్రాలు. ఒరే, గుర్తుపెట్టుకున్నారా మంత్రాలు? దేవుడి మంత్రాలు. పదండి, పదండి. ఉండి, ఈ వీధి మొత్తం, వీధికి ఒకరు.
తర్వాత నేను, తర్వాత.